నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఈవేళ పరిపాలన కంటే నకిలీ మద్యం వ్యవహారం ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో కూటమి ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి మెడకు చుట్టుకునే పరిస్థితి ఏర్పడింది. అధికార పార్టీలోనే కీలకమైన వ్యక్తులు నకిలీ మద్యంలో భాగస్వాములండి కీలక పాత్ర పోషిస్తున్న అధికార పార్టీ ఈవేళ ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ పైన, ఆ పార్టీకి సంబంధించిన నాయకులపైన అరెస్టుల పరంపర కొనసాగిస్తున్నారు. గతంలో చాలా పార్టీలు పరిపాలన చేసాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో నకిలీ మద్యానికే ప్రయారిటీ నడుస్తుంది. 2014-19 మధ్యలో బెల్ట్ షాపుల మధ్య అన్ని గ్రామాల బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. ఇప్పుడు నకిలీ మద్యం పైన కూటమి అధికారంలోకి వచ్చినప్పుడల్లా ఒకసారి బెల్ట్ షాపులు, ఒకసారి నకిలీ మద్యం. ఇప్పుడు మరి బెల్ట్ షాపులు కూటమి ఈ వ్యవహారంలో, నకిలీ మద్యం వ్యవహారంలో మరి ఇప్పటికే వైఎస్ఆర్సీపీ సంబంధించిన మాజీ మంత్రి జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. ఇదే కాదు, చాలా జిల్లాల్లో నకిలీ మద్యం వల్ల ప్రాణాలు కోల్పోతున్నారు. దీనిపైన దెందులూరు మాజీ ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, సీనియర్ నాయకులు kottaru abbayya chowdary గారితో ఉన్నాం. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, బాగున్నారా సార్?
నమస్తే సార్, ఎలా ఉన్నారు? బాగున్నానండి, చాలా రోజులైంది.
Yes sir, yes sir. ఏంటి ఇప్పుడు రాష్ట్రం అంతా ఇప్పుడు నకిలీ మద్యం నడుస్తుంది. అసలు ప్రజలు ఏంటంటే ప్రభుత్వాలను కోరుకునేది పరిపాలన కోరుకుంటారు. కానీ ఇప్పుడు ఏ రోజు చూసినా నకిలీ మద్యం. ఇవాళ మీ పార్టీ సంబంధించిన వ్యక్తులు ఎవరున్నారు, దీంట్లో వాళ్ళ పాత్ర ఏంటి, వాళ్ళని ఏ విధంగా ఇంక్లూడ్ చేయాలి, ఏ విధంగా అరెస్ట్ చేయాలి, ఇదే ప్రక్రియ ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. ఎలా స్పందిస్తారు మీరు?
అంటే మనకి ఎలా మీరు సీనియర్ జర్నలిస్టు, మీరే చూస్తూ ఉన్నారు. ఈరోజు ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ని, ఒక పాజిటివ్నెస్ని రాష్ట్రంలో ప్రజలకు తీసుకువెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పాజిటివ్నెస్ని కొనసాగించాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు సూపర్ 6 వాళ్ళు చేశారా చేయలేదా, ఇంకా టైం ఉంది, ఒక 1.5 ఇయర్ అయింది. ఇప్పటికే మేము ప్రశ్నిస్తూ ఉన్నాం, వీళ్ళు సూపర్ 6 చేస్తున్నారా లేదా, లేకపోతే డాట్ బాల్ ఆడుతున్నారా, సింగిల్ తీస్తున్నారా అనేది ప్రజలు చూస్తూ ఉన్నారు ఈరోజు. కానీ మీరు అన్నటువంటిది ఈరోజు ఏదైతే నకిలీ మద్యం దానిపైన జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే బాధేస్తుంది ముందు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం ఈరోజు విచ్చలవిడితనంగా ఈరోజు మద్యం దుకాణాలు కానీ, అదేవిధంగా మద్యం దుకాణాలు లైసెన్స్డ్ దుకాణాల కంటే కూడా నాన్ లైసెన్స్డ్ బెల్ట్ షాప్స్ ఈరోజు అత్యధికంగా ఉన్నాయి. ఈరోజు అక్కడ చంద్రబాబు నాయుడు గారేమో ఎక్కడ బెల్ట్ షాప్ ఉండటానికి వీల్లేదు అనే విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నారే కానీ మరి వారికి వాస్తవాలు ఇంటెలిజెన్స్ వాళ్ళు అందిస్తున్నారో లేదో నాకు తెలియదు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ముఖ్యంగా మా దెందులూరు నియోజకవర్గంలో అయితే ప్రతి గ్రామంలోనూ బెల్ట్ షాపే. అసలు ఈ వారం రోజుల్లో ఒక చాలామంది మహిళలతో మాట్లాడుతూ ఉన్నా, వాళ్ళు చేసి చెప్తూ ఉన్నారు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, మా గ్రామంలో ఈ బెల్ట్ షాపు రాత్రి దాకా నడుపుతూ ఉన్నారు, చాలా చిరాగ్గా ఉంటుంది, సెంటర్లో నడుపుతూ ఉన్నారు. నేను ఎందుకు అంటున్నానంటే, ఈరోజు ఒక లైసెన్స్డ్ షాప్ పెట్టడం వేరు, దానికి సంబంధించినటువంటి బెల్ట్ షాప్. ఒక గ్రామంలో ఇన్నిన్ని బెల్ట్ షాపులు ఉంటే, అంటే మేము ఏ విధంగా రేషన్ని ఇంటింటికి ఇద్దామనుకున్నామో అదేవిధంగా వీళ్ళు ఈరోజు చూస్తూ ఉంటే లిక్కర్ ఆల్మోస్ట్ డోర్ డెలివరీ చేస్తున్నట్టే కదా.
ఎస్
ఇంత ఇప్పుడు మీకు ఒక ప్రభుత్వానికి ఒక ప్రభుత్వ పరంగా లైసెన్స్డ్ షాప్స్ అయితే వాళ్ళు వెరిఫై చేసి ఇది కల్తీ మద్యం, కల్తీయా లేకపోతే కల్తీ లేదా అని చూడగలుగుతారు. ఇన్ని బెల్ట్ షాపులు రన్ అవుతుంటే పైన కూరగాయలు అమ్ముతూ కింద ఈరోజు తీసుకెళ్ళి ముందు అప్పు చెప్పేటువంటి పరిస్థితి ఉంది అంటే అసలు ఈ కల్తీ మద్యం ఈరోజు విచ్చలవిడితనంగా ఉంది అని అర్థమవుతుంది కదా. ఇక్కడ చాలామంది చెప్తూ ఉన్నారు, ఏదో ఆ బీర్లు స్కాన్ చేస్తే స్కాన్ అవ్వట్లేదు అంటారు, ఈ అంటారు, ఈ అంటారు. అంటే ఇది దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తారో ప్రభుత్వం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు ప్రశ్నిస్తున్నామని ఈరోజు దారుణమైన ఇదండి. ఇప్పుడు కల్తీ మద్యం గురించి ఈరోజు ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాళ్ళ పార్టీ నాయకులే ఈరోజు కల్తీ మద్యం చేస్తూ దొరకటం జరిగింది. రెడ్ హ్యాండెడ్గా వెళ్ళి వాళ్ళు ఉన్నటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకోవటం జరిగింది. ఇప్పుడు దాన్ని కూడా ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఆ నిందను నెట్టాలనేటువంటి భావనతో ఈరోజు జోగి రమేష్ అన్నని నిన్న అరెస్ట్ చేయడం కూడా బాధాకరం. ఎందుకంటే అది ఆయన కూడా చెప్తా ఉన్నారు, నేను ఈ తప్పు చేయలే.
ఎస్
కనకదుర్గమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి ఆయన కుటుంబ సమేతంగా వెళ్ళి ప్రమాణం చేశారు.
సాక్షి ప్రమాణం చేశారు.
నిజానిజాలు ఉంటే బయటికి రావాలి. రాజకీయం వేరు, ప్రభుత్వ పరిపాలన వేరు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క పరిపాలన పైన దృష్టి పెట్టాలి, ప్రజలపైన దృష్టి పెట్టాలని కోరుతున్నాను.
అయితే ఈ నకిలీ మద్యంలో ప్రధాన పాత్రధారుడు, సూత్రధారుడు జయచంద్రారెడ్డి, అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి. మరి ఈ రోజు వరకు అతను అరెస్ట్ చేయలేదు. అతనికి అందుబాటులో ఉన్న జనార్దన్, అద్దెపల్లి జనార్దన్ అరెస్ట్ చేశారు. అతని సోదరుడు జగన్మోహన్ రావుని అరెస్ట్ చేశారు. కానీ ఇబ్రహీంపట్నం కేంద్రంగా అతని సొంతూరు జోగి రమేష్, జగన్మోహన్ రావుది ఒకే ఊరు అవటం వల్ల కొన్ని రోజులుగా లేని సంబంధాలు, వ్యక్తిగత సంబంధాలు వేరుకుంటే సహజంగా ఏ పార్టీకైనా, మీరు వైఎస్ఆర్సీపీ ఉన్నా లేకపోతే టీడీపీకో జనసేనకో వ్యక్తిగతంగా పరిచయాలు వేరు, రాజకీయ పరిచయాలు వేరు. మరి వాళ్ళు అతన్ని ఎక్కడా అరెస్ట్ చేయలేదు, ఈ రోజు వరకు అతను అదుపులో తీసుకునే పరిస్థితి లేదు. మరి ఆల్ ఆఫ్ the సడన్గా ఒక మాజీ మంత్రిని, అదే ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిని అరెస్ట్ చేశారు, రిమాండ్ చేశారు. వీళ్ళ 13వ తారీఖు వరకు జైలుకి పంపించారు. అంటే ఇంక చాలామంది జాబితా ఉందంటున్నారు. మరి అది కూడా ఏలూరు జిల్లా కూడా కొంత రిలేటెడ్ అంటున్నారు. ఏలూరు జిల్లాలో కూడా జగన్మోహన్ రావు, మన జనార్దన్ రావు సంబంధించిన నకిలీ మద్యం ఏలూరు జిల్లాలో అనేక ప్రాంతాలకు కూడా వచ్చిందన్నారు. మరి ఏలూరు జిల్లా అంటే ఏలూరు నియోజకవర్గమా, దెందులూరు నియోజకవర్గమా, ఉంగుటూరు అని చెప్పలేము. కానీ మరి ఏలూరు కేంద్రంగా సూరిబాబు అనే వ్యక్తిని కూడా దీంట్లో సిట్ వాళ్ళు పిలిచారు, ఎంక్వైరీ చేశారు. ఈ జనార్దన్ రావుకి సూరిబాబుకి సంబంధాలు ఉన్నాయి అన్నారు. అంటే ఇది జిల్లాలు జిల్లాలు పక్క జిల్లాలు కూడా పాకే పరిస్థితి వస్తే ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు?
అని అదే అంటున్నా. ఈరోజు తంబాలపల్లిలో తెలుగుదేశం నాయకులు దీంట్లో భాగస్వాములుగా ఉన్నారని వెరీ క్లియర్ కట్గా ఈరోజు మేము చెప్పింది కదా, ఎక్సైజ్ డిపార్ట్మెంటే వీళ్ళని రెడీ హ్యాండెడ్గా పట్టుకోవటం జరిగింది.
ఎస్,
దాని నుంచి వాళ్ళ ఛానల్ కూడా క్లియర్ కట్గా తెలిసింది. దీన్ని ఏ విధంగా ఈరోజు వాళ్ళ తరపున అక్కడ జరిగినటువంటి నష్టాన్ని ఏ విధంగా అనే దాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు జోగన్నను లింక్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పేది, ఇప్పుడు జోగన్ లింక్ చేసి ఈరోజు అరెస్ట్ చేసే ప్రక్రియ మేమందరం అనుకోవటం, కేవలం ఈరోజు జోగన్నని అరెస్ట్ చేయటం అనేది అప్పుడు ఏదైతే మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు జోగన్ ఏదో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళాడనో లేకుంటే వేరే కక్షలతో అదొకటి. సెకండ్ థింగ్ వచ్చి డైవర్స్ పాలిటిక్స్. నిన్న ఇక్కడ రాష్ట్రంలో జరిగినటువంటి శ్రీకాకుళంలో ఆ టెంపుల్, కాశీబుగ్గ టెంపుల్లో జరిగినటువంటిది, ఇవన్నీ జరుగుతున్నప్పుడు డైవర్స్ పాలిటిక్స్ కోసం అని చెప్పి ఈయన అరెస్ట్ చేశారనుకుంటూ ఉన్నాం.
కాశీబొగ్గలో.
చట్టం మీద మాకు నమ్మకం ఉంది, డెఫినెట్గా జోగన్న మీద మాకు నమ్మకం ఉంది. ఏ తప్పు చేయనటువంటి వ్యక్తి డెఫినెట్గా he'll come out clean.
Okay sir, మీరు నిన్న కొప్పాకలో వైసీపీ కోర్టు సంతకాల కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. చాలా కీలకమైన అంశాల మీద మీరు వ్యాఖ్యలు చేశారు. ఒక దెందులూరు నియోజకవర్గంలోనే దాదాపుగా 300కు పైబడి బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి అన్నారు. మరి మీరు అన్నట్టు చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా బెల్ట్ షాపులకి సూపర్ 6 అమలు కంటే బెల్ట్ షాపులకి ఏమన్నా అనధికారికంగా లేకపోతే అధికారికంగా పర్మిషన్ ఇచ్చారని చెప్పి అనుకోవాలా? లేదంటే దెందులూరు నియోజకవర్గంలో ఎక్సైజ్ శాఖ అధికారులకి తెలిసి జరుగుతుందా, లేదా దెందులూరు నియోజకవర్గంలో ఉన్న టీడీపీ ఎమ్మెల్యే కనుసన్నలో నడుస్తుందా, లేదా ఆయనకి తెలియకుండా దొంగసాటుగా జరిగే అవకాశం ఉందా? ఒకవేళ అలాంటివి జరిగితే వైఎస్ఆర్సీపీ ఎలా ఎదుర్కొంటుంది?
ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో మనం చూస్తే ఇక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ వాళ్ళు రిజిస్టర్డ్ షాప్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు ఇప్పుడే ఆయనే రన్ చేస్తున్నటువంటిది వాస్తవం. అది అందరికీ తెలిసిందే. ఈరోజు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
Yes
అది దెందులూరే కాదు, రాష్ట్రంలో మరి అన్ని చోట్ల కూడా అదే పరిస్థితి ఉందేమో. కంప్లీట్లీ వాళ్ళ కంట్రోల్లోనే ఆ షాప్స్ నడుస్తున్నాయి. అది ఒక భాగం.
yes,
నేను అనేది ఈరోజు లైసెన్స్ కట్టి షాప్స్ రన్ చేసే దాని గురించి మేము నిన్న మాట్లాడలేదు. నేను మాట్లాడింది అన్లైసెన్స్డ్గా ఈరోజు బెల్ట్ షాప్స్ రన్ చేస్తూ ఉన్నారు.
belt shop. Yes,
పోనీ ఈ ప్రభుత్వం బెల్ట్ షాపులను కూడా మేము యాక్సెప్ట్ చేస్తున్నామని ఏదైనా జీవో ఇచ్చి ఉంటే పోనీ చూపించమనండి, మేము కూడా మాట్లాడాం.
అంటే సూపర్ 6లో జాయిన్ చేస్తే బెస్ట్ అంటారు అది కూడా.
అంతే, అదే కదా, అబ్సల్యూట్లీ కదా. ఇప్పుడు సూపర్ 7 కింద బెల్ట్ షాప్ అనేది కూడా ఈరోజు దీన్ని మేము యాడ్ చేస్తామంటే మేము కూడా మాట్లాడం. కానీ ఏంటంటే ఇది రైట్ కల్చర్, రైట్ మెసేజ్ వెళ్తలేదు ప్రజలు ఈరోజు. అంటే దెందులూరు నియోజకవర్గ ప్రజల యొక్క శ్రేయస్సు కోరేటువంటి వ్యక్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు రోజు బాధ్యత గలటువంటి ప్రతిపక్షంగా మా దృష్టికి వచ్చింది, తప్పకుండా మేము మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాదాపుగా అనేక మంది మహిళలు ఈరోజు ఫోన్ చేసి ఈ విధంగా బెల్ట్ షాపులు రన్ అవుతూ ఉన్నాయి మా ఊర్లో, మేము చాలా ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి చెప్తూ ఉంటే డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకోవాలి కదా. ఈరోజు మీరు అన్నట్టే ఆ బెల్ట్ షాప్స్ కనుక ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కానీ కూటమి ప్రభుత్వానికి కానీ సంబంధం లేకుండా రన్ అవుతుంటే క్లోజ్ చేయించండి. సో నేననేది అదే, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది ఈరోజు? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా? ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు నిన్న కూడా నేను అదే ప్రశ్నిస్తూ ఉన్నా. డెఫినెట్గా ఎందుకు నేను అంటున్నానంటే ఏదో ఆ బెల్ట్ షాపుల వలన, ఆ బెల్ట్ షాపుల్లో అమ్మేటప్పుడు అసలు అది కల్తీ మద్యమో లేకపోతే మామూలుతో తెలియని పరిస్థితి.
అదే పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో చాలా చోట్ల.
ఇది అసలు ఆ ముందు ఎక్కడి నుంచి వస్తుందో కూడా లింక్ లేదు కదా. వాళ్ళు ఏ పక్క రాష్ట్రం నుంచి తెచ్చుకున్నారా, వేరే జాటి నుంచి తెచ్చుకున్నారా, లేకపోతే అన్ఫిల్టర్డ్ బాటిల్స్ పెట్టి అక్కడ పెడుతున్నారా అనేది కూడా తెలియని పరిస్థితి కదా.
అవును.
అలాంటప్పుడు సో బెల్ట్ షాప్స్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద తప్పకుండా దెందులూరు నియోజకవర్గంలో నేను నిన్నే చెప్పాను, మా ప్రణాళిక ప్రకటిస్తాం. ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు నేను చెప్పినటువంటి మెసేజ్ కూడా ఈరోజు నిన్న చెప్పాను, ఈరోజు కూడా చెప్తూ ఉన్నా. ఇక్కడ ఉన్న ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడైనా సరే నిబద్ధతతో పనిచేయండి, బెల్ట్ షాపులు క్లోజ్ చేయండి. మేమేమి లైసెన్స్డ్ షాప్స్ గురించి మేము మాట్లాడట్లేదు కదా, కానీ బెల్ట్ షాప్ అనేది సాంప్రదాయం కరెక్ట్ కాదు, అది మంచి పద్ధతి కాదు అని తెలియజేస్తుంది.
ఓకే. మరి 5 ఏళ్ళు మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు దెందులూరులో. గత 5 ఏళ్లలో దెందులూరు నియోజకవర్గం అభివృద్ధికి రాష్ట్రంలోనే వెనుకబడిన నియోజకవర్గం దెందులూరుగా ఉంది. అభివృద్ధి అనేది లేదు, అవినీతికి అడ్డాగా ఉంది అని చెప్పి మీ స్థానిక దెందులూరు ఎమ్మెల్యే పలు సందర్భాల్లో ఎక్కడ మీటింగ్లు పెట్టినా ఖచ్చితంగా పదం వాడుతున్నారు దెందులూరు ఎమ్మెల్యే గారు. దీనికి ఎట్లా మీరు మాజీ ఎమ్మెల్యేగా ఎలా స్పందిస్తారు?
ఇప్పుడు ఈరోజు చింతమనేని ప్రభాకర్ మాట్లాడే మాటలకి ఎప్పుడైనా కూడా ఒక డేటా పెట్టుకుని మాట్లాడమని చెప్తూ ఉన్నా ఆయన. ఎందుకంటే రెండుసార్లు శాసనసభ్యుడు చేశాడు, ఇది మూడోసారి. మూడోసారి శాసనసభ్యుడిగా నువ్వు చేస్తున్నటువంటి వ్యక్తివి ఏదైనా ఈరోజు everything is run by data, మీకు తెలిసిందే. ఏదైనా కూడా ఈరోజు ఆ డేటాతో రన్ అవుతుంది కాబట్టి మరి ఆ డేటాని ముందు పెట్టుకుని వాళ్ళు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఎస్.
ఈరోజు ఇది దెందులూరులో abbayya chowdary ఏమి అభివృద్ధి చేశాడో, మీరేమి అభివృద్ధి చేశారో డెఫినెట్గా ఈరోజు ప్రజలన్నీ చూస్తూనే ఉన్నారు. నేను అడుగుతూ ఉన్నా, ఈ దెందులూరు నియోజకవర్గంలో ఈరోజు మొత్తం 18 నెలలు అవుతా ఉంది. సరే, ఇంకా మీకు టైం ఉంది, మీరు చేయండి. ఈ 18 నెలల్లో ఒక బిల్డింగ్ కట్టారా? ఎక్కడ? నేనైతే ఒక బిల్డింగ్ కట్టి రిబ్బన్ కట్ చేసి చేయలేదు అని చెప్పి నేను మా నాయకులందరూ చెప్తూ ఉన్నారు. పోనీ ఇది ఎందులో నియోజకవర్గం ఒక్క ఇళ్ల స్థలం ఇచ్చారా? ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. ఎక్కడన్నా ఒక మేజర్ రోడ్ ఏదైనా టేకప్ చేసి పూర్తి చేశారా అంటే చేయలేదని చెప్తా ఉన్నారు. ఈరోజు ఏదన్నా స్కూల్ యొక్క రూపురేఖలు మార్చారంటే చేయలేదని చెప్తా ఉన్నారు. మరి ఏంది ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటే లిక్కరే కదన్నా, ఇక్కడ 100 విషయాలు మాట్లాడవచ్చు, ఇంకా చాలా టైం ఉంది, మాట్లాడదాం. ఈరోజు నేను విమర్శిద్దామని చెప్పట్లా, బట్ ఆయన బాధ్యతను ఆయన గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు బాధ్యతల ప్రతిపక్షంగా ఈరోజు ప్రభాకర్ని మేము కోరేది ఏంటంటే, దెందులూరు నియోజకవర్గం ప్రజలు అభివృద్ధి చెందితే దాంట్లో ప్రజలకు మంచి జరుగుతుందంటే డెఫినెట్గా నేను కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, మా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ అందరం కూడా డెఫినెట్గా మేమే సపోర్ట్ చేయాలన్నా చేయగలుగుతాం, చేస్తాం.
Yes yes.
ప్రజలకు మంచి జరగాలని కోరుకునేటువంటి వ్యక్తులు డెఫినెట్గా ఉంటాం. కానీ అది చేసే విధంగా ఒక ప్రణాళికబద్ధంగా ముందుకెళ్ళండి తప్ప abbayya chowdary ఏది చేశాడు ఇది చేశాడు. abbayya chowdary ఈరోజు abbayya chowdary ఏం చేశాడో ప్రజలకు తెలుసు. ఇప్పుడు నీకు అవకాశం వచ్చింది, నువ్వు చేసి చూపించు. డెఫినెట్గా 4 ఏళ్ల తర్వాత ఏ గ్రామంలో ఎవడేం చేశాడో ప్రజలన్నీ చూస్తారు. దాన్ని బట్టి మళ్ళీ ఎలాగో ప్రజలు ఎవరికి ఆశీర్వదిస్తారో తెలుస్తూనే ఉంటుంది. నువ్వు ఇప్పుడు ఈ రోజు ఇక్కడ ఒక సబ్స్టేషన్ కట్టించలేదు, ఒక ఇల్లు స్థలం ఇవ్వలేదు, ఒక బిల్డింగ్ కట్టిలేదు. దాదాపు 300 బిల్డింగ్లు కట్టించాను నేను. సచివాలయం అవనండి, రైతు భరోసా అవనండి, హెల్త్ అవనండి, గోడౌన్లు అవనండి, ఒక బిల్డింగ్ రిబ్బన్ కట్ చేసిన పాపాన్ని పోలేదు. మీరు చెయ్యండి అన్న, చేయమనే చెప్తా ఉన్నాం అతనికి. చేయకుండా మమ్మల్ని విమర్శిస్తే ఏమొస్తుంది ఈరోజు? ఇంకా నీకు టైం ఉంది, అప్పుడే ఎందుకు భయం? శుభ్రంగా టైం ఉంది, మంచి చేయమనండి.
అయితే ఇదే కాన్స్టిట్యున్సీలో మరి కొన్ని సంవత్సరాలుగా ఏర్పడిన ఈ దెందులూరు నియోజకవర్గంలో ఎంతోమంది సీనియర్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. శిలాఫలకాలు అనేది అది ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏ ముఖ్యమంత్రి ఉన్నా శిలాఫలకాలు ఒకరి తర్వాత ఒకరు ఎవరు వస్తే వాళ్ళు శిలాఫలకాలు కంటిన్యూ వెళ్తుంటే నడుస్తుంటుంది ఆ ప్రక్రియ. పర్టికులర్గా మీ దెందులూరు నియోజకవర్గంలోనే శిలాఫలకాలు ఏ ఊరికి ఆ ఊరే ఎక్కడ పడితే అక్కడ పాల్గొట్టే సందర్భాలు, దాన్ని ఎట్లా చూస్తారు? ఇది మీరు ఫస్ట్ టైం అనుకుంటే బహుశా మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయినా ఇప్పుడు రెండోసారి రాజకీయాల్లో కొనసాగుతున్నారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరిగి ఉండదు బహుశా ఇలాంటి సిచ్యువేషన్. ఒక్క మీ కాన్స్టిట్యున్సీలోనే ఈ సాంప్రదాయం, పైగా మీరు శిలాఫలకాలు ప్రారంభించినా శంకుస్థాపన చేసినా మీ పేరు మీద ఉన్న అవన్నీ కూడా గ్రామాల వారీగా కూడా బద్దలు కొట్టుకుంటూ వెళ్ళే పరిస్థితి ఇప్పుడు కూడా చాలా గ్రామాల్లో పగిలిపోయిన స్టోన్సే కనపడుతున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
అది ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఎందుకంటే మనము ఒక శాసనసభ్యుడిగా మనం ఎన్నికబడ్డామంటే ఆ నియోజకవర్గానికి, ఆ నియోజకవర్గంలో మనం మంచి చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి, అది ఓన్లీ abbayya chowdary అనే పేరే కాదు, అక్కడ ఉన్నటువంటి సర్పంచ్, అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ ప్రోటోకాల్ బద్ధంలో ఆ శిలాఫలకం అనేది ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు ఇది
అంటే అభివృద్ధి సంక్షేమం సార్, అభివృద్ధి సంక్షేమం అనేది అభివృద్ధి కార్యక్రమాల్లో శిలాఫలకాలు అనేది ప్రజలతో, ప్రజల పనులతో, ప్రజలు చెల్లించిన పనులతోనే బిల్డింగ్ కట్టినా, రోడ్డు వేసినా, ఏదైనా.
అదే నేను
ఇప్పుడు ఏ ఎమ్మెల్యే అయినా ప్రజల సొమ్ముతో, ప్రభుత్వం ఇస్తున్న సొమ్ముతోనే తప్ప ఎవరి జేబులో ఖర్చు పెట్టరు కదా. శిలాఫలకాల జోలికి వెళ్ళాల్సిన అవసరం ఏ రాజకీయ నాయకుడికి, ఏ ఎమ్మెల్యేకి ఎందుకు సంబంధం ఉంటుందనేది ప్రజలు చాలా గ్రామాలకు మేము వెళ్తే వాళ్ళు అడుగుతున్నారు. ఒకసారి ఒక్కొక్క ఎమ్మెల్యే ఉంటాడు, ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీ ఎమ్మెల్యే ఉంటాడు. శిలాఫలకాలు పాల్గొట్టడం ఇది మా చరిత్రలో ఎప్పుడు చూడదండి. 30-40 ఏళ్ళు రాజకీయాలు చూస్తున్న గ్రామంలో ఉన్న పెద్ద వయసులు సీనియర్ సిటిజన్స్ అంటున్నారు.
అంటే ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ డ్యామేజ్ కింద కదా వస్తుంది కదన్నా మీరు అన్నట్టు.
ఎస్.
ఇప్పుడు అంత అవసరం ఏముంది? ఈరోజు abbayya chowdary 5 సంవత్సరాలు ఉన్నాడు. 5 సంవత్సరాలు abbayya chowdary ఉన్నప్పుడు నాకంటే అనేక మంది పెద్దలు ఈ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా చేశారు.
ఎస్.
వాళ్ళు ఎవరి శిలాఫలకం నేను తీపించలేదే.
అవును.
ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి చింతమనేని ప్రభాకర్ వేసిన శిలాఫలకం కూడా నేను ఎక్కడా తీపించలేదే.
అవును.
తీపించాలనుకుంటే అసలు కాలనీకి పేరు ఉంటేనే నేను తీయొద్దని చెప్పా. పాలగూడెంలో చింతమనేని కాలనీ అని ఉంటే అది రాజశేఖర రెడ్డి గారు కొన్నారని చెప్పి మా అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా తీర్మానం చేసుకుని వస్తే వద్దమ్మా, అది తప్పు పద్ధతి, ఎవరిని మనం వాళ్ళని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటువంటి ప్రణాళికలో మేము వెళ్ళాం. ఈరోజు వాళ్ళు చేస్తున్నారు. దాన్ని ఏమని అర్థం చేసుకోవాలి? ఏం అంటే వీళ్ళు మేము చేసినటువంటి అభివృద్ధిని గ్రామంలోకి వెళ్ళంగానే మా పేర్లు కనపడుతుంటే ఆయన ఓర్వలేకపోతున్నారనే కదా నేను భావించాలి. అంత నీచ రాజకీయం అనవసరం అని చెప్తున్నా. హుందాతనంగా రాజకీయం చేయమని చెప్పి ప్రభాకర్ని కోరుతా ఉన్నా. ఇప్పుడు ఎందుకంటే నువ్వు ఏదైతే పునాది సాంప్రదాయాన్ని స్టార్ట్ చేస్తున్నావో అది మంచి పద్ధతి కాదు. అది రేపు నువ్వు ఎప్పుడు ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ప్రభుత్వం మారినప్పుడల్లా పెట్టిన శిలాఫలకాలు తీసేస్తే అది కరెక్ట్ కాదు కదా. ఈ నియోజకవర్గంలో ఎప్పటి నుంచో రవీంద్రనాథ్ చౌదరి గారు వేసినటువంటి శిలాఫలకాలు అలాగే ఉన్నాయి, సాంబశివరావు గారు వేసినటువంటి శిలాఫలకాలు అలాగే ఉన్నాయి, వరలక్ష్మి గారు వేసినటువంటి శిలాఫలకాలు అలాగే ఉన్నాయి, మాగంటి బాబు గారు వేసిన శిలాఫలకాలు అలా ఉన్నాయి, ప్రభాకర్ వేసిన శిలాఫలకాలు అలాగే ఉన్నాయి.
అవును. ఎస్. ఎస్.
abbayya chowdary శిలాఫలకాలే తీసేయాలనేటువంటి ఆలోచన ఎందుకు వస్తుంది మీకు? అది తప్పు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. అది ఈరోజు దాదాపుగా ఈ నియోజకవర్గం నాకు తెలిసినంత వరకు 500 పైచిలకు శిలాఫలకాలు తీసేశారని ఉంది. తప్పకుండా ఈరోజు చెప్తున్నా, ఎవడు తీశాడో వాడందరి పేర్లు నోట్ చేసుకుని వాడితోనే కట్టించే కార్యక్రమం మళ్ళీ ప్రభుత్వం మారే చేస్తాం.
Okay sir. Denduluru నియోజకవర్గం రాజకీయాల్లో మరి ఒక అభివృద్ధిలో ముందుందా లేదంటే పొలిటికల్ కామెంట్స్లో ముందుందా అంటే ప్రతి కార్యక్రమంలో దెందులూరుని కోట్ చేసే పరిస్థితి రాష్ట్రంలో ఆల్ పార్టీస్ చేస్తున్నారు. ఇవాళ గ్రామాలకు వెళ్తే రోడ్లు, గతుకుల రోడ్లు. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడు రోడ్లు లేని పరిస్థితి అని చెప్పంటే మీకు విజయరాయి పెద్ద వేగవరం రోడ్లో రోడ్లు పూడ్చిన సందర్భాలు గతంలో, ఇప్పుడు ఎమ్మెల్యే, గతంలో మాజీ ఎమ్మెల్యే.
మరి ప్రభాకర్ గారు చేసిన సందర్భం. ఇప్పుడు కూడా మీ దెందులూరు నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో, కనెక్టెడ్ గ్రామాల్లో కూడా మోకాళ్ళు లోతు రోడ్లు గందరగోళంగా ఉంటే వెళ్ళలేని పరిస్థితి ఉంది. మరి అప్పటికి ఇప్పటికే మరి మీరు చేయలేదని మీ మీద విమర్శలు చేసిన ఎమ్మెల్యే, మరి ఈయన ఎమ్మెల్యే అయిన 18 నెలల కాలంలో మీ నియోజకవర్గంలో ఇదే పరిస్థితి ఉన్నప్పుడు ఒక మాజీ ఎమ్మెల్యేగా మీరు ఎలా స్పందిస్తారు?
అంటే అభివృద్ధి అనేది ఒక నిరంతర ప్రక్రియ మనకి గారు.
ఎస్ ఎస్
ఇప్పుడు it's not ఒక రోజులో అయిపోయేది కాదు అనేది అందరం వాస్తవంగా ఒప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నియోజకవర్గంలో డెఫినెట్గా మాకు అవకాశం వచ్చినప్పుడు రాష్ట్రంలో అందరికంటే కూడా అత్యధిక నిధులు ఈరోజు ఆర్ఎంబి కానీ, పంచాయతీ కానీ, ఎన్ఆర్జీఎస్ కానీ గ్రాంట్స్ తీసుకొచ్చి ఈ నియోజకవర్గంలో మేము చేయగలిగినటువంటి అభివృద్ధి చేసాం. మీరే చూశారు, ఏలూరు కైకలూరు రోడ్డు చేయించాం, ఏలూరు నుండి చింతలపూడి రోడ్డు మనమే చేయించాం, అట్లా పెదపాడు పెరికే రోడ్డు నేనే కదా శాంక్షన్ చేయించి వర్క్ స్టార్ట్ చేయించింది.
ఎస్ అవును.
అట్లా మనం చూస్తే ఈరోజు కూచింపూడి రామ్ అంటే if you name there are చాలా హండ్రెడ్స్ ఆఫ్ రోడ్స్, అటు పైడిచింద చాటపర్రు టు పైడిచింతపూడి ఇలా చాలా రోడ్స్ నేను చేయించాను. కానీ ఈరోజు వాళ్ళ అధికారం నేను చేయించినటువంటి రోడ్లు కానీ ఎన్ని చేసినా గ్రామాల్లో ఇంకా చేయాల్సింది ఉంటుంది.
ఎస్
డెఫినెట్గా వాటి మీద ఫోకస్ చేయాలి. ఫోకస్ చేసి ఆ డిపార్ట్మెంటల్ పర్స్పెక్టివ్లో చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ 18 నెలలు అవుతున్నప్పటికీ కూడా నేను అనుకున్నటువంటి డెవలప్మెంట్ అయితే ఇక్కడ నేను చూడలే. అంటే ఎక్కడా కూడా ఏదో మార్జినల్గా 1 or 2 NREGS works road వేస్తున్నట్టు చెప్పారే చెప్ప, ఎక్కడా కూడా చెప్పుకోదగినటువంటి ఎక్కడ రోడ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసినట్టు నాకు కనపడలేదు. ఈరోజు నేను బలివే బ్రిడ్జ్ చేయించాను, అదేవిధంగా ఏలూరు కైకలూరు రోడ్లో బ్రిడ్జ్ నేను కంప్లీట్ చేయించాను.
దాని మీద కూడా కామెంట్.
అది ఎవరిని అడిగినా చెప్తారు ఈరోజు నేను అది చేయించామని. అటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద ఆయన కూడా దృష్టి పెట్టాలి.
ఈ బలివే వంతెన సంబంధించి కూడా దెందులూరు ఎమ్మెల్యే గారు కూడా ఒక కామెంట్ చేశారు మొన్న బలివే ఉత్సవాలు జరిగినప్పుడు కూడా. బ్రిడ్జి abbayya chowdary గారు కట్టారంటున్నారు, కానీ బ్రిడ్జి శాంక్షన్ ఇప్పించింది ఎవరు, గ్రాంట్ మంజూరు చేయించింది ఎవరు, ఇదంతా చేసింది చింతమనేని ప్రభాకర్ గారు కదా. ఇవాళ వచ్చి ఆ అబ్బాయి వచ్చి నేను చేశానని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నాడు అని చెప్పి అని కూడా ప్రభాకర్ గారు వ్యాఖ్యానిస్తున్నారు.
ఆయన ఈరోజు ఇప్పుడు ఏదైనా వాస్తవాలు ప్రజలన్నీ గమనిస్తూనే ఉంటారు. ఆయన 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా చేశాడు. నేను రాకముందు 2 times MLA.
ఎస్
నేను శాంక్షన్ పెట్టాను, నేను చేయించలేదు, abbayya chowdary నేను పెట్టిన శాంక్షన్ చేయించాడు అనేది వాస్తవం కాదు. ఎందుకంటున్నానంటే ఎస్, ఆయన ఏం పెట్టారు, 60 లక్షల రూపాయలతో ఇటు నుంచి అటు రోడ్డు వేస్తామని పెట్టారు. ఏంటది? ప్రతి బలివేకి కూడా 60 లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకోవటం, ఇటు నుంచి అటు మట్టి రోడ్డు వేసేటువంటి కార్యక్రమం చేయటం అనేది ఆయన పెట్టారు.
ఓకే.
ఎందుకు నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే రైట్ ఫ్రమ్ ప్లానింగ్ నేను వైట్ పేపర్ తీసుకుని పెన్సిల్ అండ్ పెన్ పట్టుకుని ప్లాన్ చేస్తూ ఆఫీసర్ని కూర్చోబెట్టి గీపిచ్చి దాంట్లో ఓ not only bridge, ఆ పక్కన ఉన్నటువంటి అక్కడ స్నానాలకి తన్నిటి కూడా రావాలి అని చెప్పి ఆ పక్కన ఉన్నటువంటి అన్నీ కూడా కలవచ్చు అన్నీ కూడా మేము ప్లాన్ చేసింది మేము. సరే, ఇప్పుడు ప్రజలకైతే అది అందుబాటులోకి వచ్చింది, దానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. రోజు అక్కడ abbayya chowdary పేరు ఉందా, ప్రభాకర్ పేరుందా, దాన్ని అంత తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మా విజారాయి గ్రామంలో వెళ్ళి ఏ వ్యక్తిని అడిగినా అది abbayya chowdary కట్టించాడా, ప్రభాకర్ కట్టించాడా అని ప్రజలు చూస్తున్నారు. బలివేకి వెళ్ళి అడిగినా చెప్తారు. సో ఇప్పుడు దానికి నేను పెద్దగా కామెంట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మంచి చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్ప నేను చేశాను, నేను శాంక్షన్ చేయించాను, ఆయన చేశాడు, ఇది it's not a right message. చేయమనండి ఇంకోటి. సరే, నేను ఈ 2 బ్రిడ్జిలు కట్టించా, ఇంకా మంచి బ్రిడ్జిలు కట్టించవచ్చు, కట్టించమనండి. కట్టించి ఆయన పేరు పెట్టుకోవాలి. కానీ మేము ఇది నేను సాక్షాత్తు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని డైరెక్ట్గా ఇక్కడికి తీసుకొచ్చి దెందులూరు తీసుకొచ్చి బల్వే బ్రిడ్జికి శంకుస్థాపన చేయించి దాన్ని ఫాస్ట్ ట్రాక్ చేయించి వర్క్ కంప్లీట్ చేయించారు.
ఎస్.
మరి ఆయన 10 సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయాడు? abbayya chowdary 2 years corona పోయినా కూడా 2 ఏళ్లలోనే ఎందుకు చేయగలిగాడు? లాస్ట్ 2 ఇయర్స్లోనే కదా నేను జగన్ గారిని తీసుకొచ్చి స్టోన్ వేయించి చేయించింది.
అవును.
ఇప్పుడు కంప్లీట్ చేయించింది నేనే కదా. ఆయన వచ్చాక ఏం చేశారు? 5%, 4, 3, 4% వర్క్ అప్రోచెస్ తప్ప.
అవును.
కాబట్టి అలాగే ఆయన కూడా ప్రెస్టేజ్గా తీసుకోమనండి. Yes, bring Chandrababu to Denduluru, ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయమని, కంప్లీట్ చేయమని, మేము హ్యాపీ ఫీల్ అవుతాం.
ఎస్. ఈ మోంతా తుఫాన్ వల్ల రైతాంగం చాలా వరి చేతికొచ్చిన వరి తడిసిపోవటం, నష్టపరిహారం ప్రభుత్వం అంతంత మాత్రంగానే ఒక ఎస్టిమేషన్ చేశారు కానీ ఆశించిన స్థాయిలో లేదు. ఈ రోజు నుంచి కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేశారు. కానీ రైతాంగం అయితే చాలా ఆవేదనలో ఉన్నారు. మీ పార్టీ పరంగా ఈ మోంతా తుఫాను వల్ల నష్టపోయిన రైతులకి ఏ విధంగా సహాయం చేస్తే వాళ్ళకి కాస్త బేసిక్ లెవెల్లో వాళ్ళకి ఉపయోగం ఉంటుంది, కొంత నష్టాన్ని భరించడానికి అవకాశం ఉంది. మీ వైఎస్ఆర్సీపీ ఏం డిమాండ్ చేస్తుంది?
ఈరోజు డెఫినెట్గా ఈరోజు ఏ ప్రభుత్వం ఉన్నా రైతుల కోసము, రైతులకి ఇబ్బంది వచ్చినప్పుడు ఆ రైతు కోసం నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే దీంట్లో ఒకటి ఏంటంటే మిస్ అవుతున్నటువంటి పాయింట్, రైతులకి ఆ క్రాప్ ఇన్సూరెన్స్ చేసి ఉండాల్సినటువంటి ఉంది. I Think నేను నిన్న చదివినప్పుడు అరౌండ్ 800 crores అనుకుంటా వీళ్ళు ఖర్చు పెట్టి ఉంటే కనుక ఈరోజు రైతులకి దానికంటే 2-3 రెట్లు ఎక్కువ ఈరోజు రైతులకి ఇవ్వగలిగేవాడు రాష్ట్ర ప్రభుత్వం.
yes. అవును. అవును.
కానీ 800 ఆ క్రాప్ ఇన్సూరెన్స్ రైతులకు చేయలే. ఏం చెప్పారంటే వీళ్ళు, మీరే చేయించుకోండి అన్నారు రైతుల్ని. ఎవరైతే బ్యాంక్ లోన్స్ తీసుకున్నారో ఆ రైతులు మాత్రమే ఈరోజు ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ చేసుకోవటం జరిగింది. కానీ మిగతా వాళ్ళందరికీ కూడా ఆ ఇన్సూరెన్స్ లేదు ఈరోజు. సో మిగతా క్రాప్స్ అన్నిటికీ కూడా వచ్చే పరిస్థితి లేదు. అదే ఆ ఇన్సూరెన్స్ చేసుంటే బెటర్గా ఉండేది. మేము ఆల్మోస్ట్ నాకు గుర్తున్నంత వరకు 60-65 లక్షల మందికి ఈరోజు అప్పుడు ఆ ఇన్సూరెన్స్ అమౌంట్ అంతా ప్రభుత్వమే భరించి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము పే చేసి చేయటం జరిగింది.
అవును అవును అవును
వీళ్ళు వచ్చాక దాన్ని ఆపేశారు, ఆపేసి మీరే చేసుకోండి అన్నారు. దానివల్ల అది కూడా ఇప్పుడు ఈరోజు అది కనుక ఇన్సూరెన్స్ ఉండుంటే ఇంకా చాలా బెటర్గా ఉండేది ఈ తుఫాను సమయంలో.
అవును
అది ఒక వ్యాలిడ్ పాయింట్. అది దానివల్ల దెందులూరులో రైతులు కూడా నష్టపోయారు. ఎందుకంటే నేనే ప్రత్యేకించి ఆ టైంలో వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఇన్సూరెన్స్ వాళ్ళందరికీ కూడా వచ్చేటట్టు చేయటం జరిగింది.
అవును.
ఇప్పుడు లేదు, అది ఒక ఇబ్బంది.
ఎస్.
సెకండ్ థింగ్ వచ్చి ఇప్పుడు అక్కడ నష్టం జరిగింది, దాన్ని ఆ భర్తీ ఎవరు చేస్తారు?
అవును
సో వీళ్ళు ఇచ్చేటువంటి 1000 rupees 2000 rupees it's not going to రైతుకి అది సరిపోదు.
అవును.
ఇంకొకటి నా దృష్టికి నిన్న మొన్న వచ్చింది ఏంటంటే, ఎక్కడన్నా ఇనండేషన్ జరిగి ఏదన్నా రైతుకి గనక దాని ఇనండేషన్ డబ్బులు ఇస్తానికి పెట్టారో ఆ రైతుని ఈరోజు మీరు అన్నట్టు ఇప్పుడు ఏదైతే ఇవాళ నుంచి ఆ ధాన్యం కొనుగోలు కేంద్రంలో దీని నెంబర్ దాంట్లో చూపించలేదు అంటారు.
ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా. అవును అవును.
ఎందుకంటే దీన్ని దీంట్లోకో దాంట్లో ఒక బకెట్టే పెట్టాలంటారు. అలా ఎలా కుదురుద్ది?
ఎస్. అవును
ఇప్పుడు ఒక రైతుకు ఉంటే, ఒక రైతుకు 2 ఎకరాలు వరి ఉంటే దాంట్లో సగం తడిసినా కూడా నష్టం వచ్చింది, మిగతా అతను ఎండబెట్టుకుని తీసుకెళ్ళి అమ్ముకుంటాడు కదా.
అవును అవును.
సో బోత్ కూడా రెండు ప్రొవైడ్ చేయాలనేది నా డిమాండ్ దెందులూరులో. సో మరి ఆ రైతులకి అది రెండు చేస్తారని దీన్ని కూడా మా పార్టీ అధ్యక్షుల దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మా జగనన్న కూడా రేపు కృష్ణా జిల్లా అంతా కూడా పర్యటన కార్యక్రమం కూడా రేపు చేయబోతా ఉన్నారు.
బందర్లో. అవును. మీరు కూడా దెందులూరు నియోజకవర్గంలో పంట నష్టపోయిన మన వర్షం తడిసిన ప్రాంతాలని రైతులను కలవడం కానీ పంట పొలాల పరిశీలించడం కానీ చేసే అవకాశం ఉందంటారా?
అంటే నేను చాలామంది రైతుల్ని కలిసి 4 మండల నాయకులతో కూడా మాట్లాడటం జరిగిందన్న.
ఓకే.
ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి.
Yes.
అంత ఎక్కువ నష్టం ఆ దేవుడి దయ వల్ల ఈ దెందులూరు నియోజకవర్గంలో జరగల, అంత ఎక్కువ ఇబ్బంది రైతాంగానికి జరగలేదు.
Okay okay okay.
అక్కడక్కడ ఉన్నటువంటిది డెఫినెట్గా మా దృష్టికి వచ్చింది. ఏదైతే ఇనండేషన్ ప్లస్ ఇది ఏదైతే ఇష్యూ ఉందో డెఫినెట్గా వాళ్ళందరినీ కూడా ఇంకే ఇలాంటి ఇష్యూస్ వస్తే రేస్ చేస్తాం. ఏమైనా అవసరమైతే డెఫినెట్గా ఫీల్డ్లోకి వెళ్ళటానికి కూడా నాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
Yes.
ఏదన్నా రైతుకి గనక ఇబ్బంది వస్తుందంటే డెఫినెట్లీ మా నాయకుల దృష్టికి కానీ నా దృష్టికి కానీ తీసుకురండి, నేను వెళ్ళి దాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్తాను.
ఓకే. మరి ఈరోజు దెందులూరు మాజీ mla abbayya chowdary గారు దెందులూరు నియోజకవర్గం అభివృద్ధి విషయంలో ఏ రాజకీయ పార్టీ అయినా ఏ ఎమ్మెల్యే అయినా అభివృద్ధికి ప్రజలకి అందుబాటులో ఉండి పనిచేయడం తప్పు కాదు. కానీ శిలాఫలకాలు అనేది పాల్గొట్టే విధానం ఎప్పుడు కూడా లేని రికార్డు సృష్టించారు ఈ దెందులూరు ఎమ్మెల్యే అని ప్రస్తుతం కనిపిస్తుంది. కాబట్టి అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళండి తప్ప శిలాఫలకాలు పాల్గొడితే ఒక విధంగా అది మరి క్రైమ్ అవుతుందని చెప్పని కూడా మాజీ ఎమ్మెల్యే గారు అంటున్నారు. మరి అభివృద్ధే కాదు, నకిలీ మద్యం, అదేవిధంగా బెల్ట్ షాపు. మరి దెందులూరులో విచ్చలవిడిగా ఉన్నప్పుడు ఎక్సైజ్ శాఖ ఏం చేస్తుంది? ఏమైనా మరి దెందులూరు ఎమ్మెల్యే గారు తెలిసి జరుగుతుందా? తెలిస్తే ఎందుకు వాటిని అరికట్టట్లేదు అనేది కూడా మాజీ ఎమ్మెల్యే గారు ప్రశ్నిస్తున్నారు. ఖచ్చితంగా రైతాంగానికి, ప్రజలకి, దెందులూరుకి ఎప్పుడు అన్ని వేళలా abbayya chowdary గారు అందుబాటులో ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు అవసరం ఉన్నా కూడా నిరంతర ప్రక్రియ ఒకవేళ వేరే వేరే పనుల వల్ల కొంత బిజినెస్ పరంగా బయటికి వెళ్ళినా అక్కడున్నా కూడా దెందులూరు నియోజకవర్గంలో ప్రజలతో, కార్యకర్తలతో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏం కావాలో నియోజకవర్గాన్ని అంటి పెట్టుకుని ఉండడంలో abbayya chowdary గారు ఎప్పుడూ ఉంటారు. రాజకీయ పరంగా చేసే విమర్శల్ని పట్టించుకోని అవసరం లేదు. దెందులూరులో abbayya chowdary గారు ఏంటో, ప్రస్తుత ఎమ్మెల్యే ఏంటో ప్రజానికానికి తెలుసు కాబట్టి ఆ విధంగానే భవిష్యత్తులో ఈ నియోజకవర్గాన్ని ఇంకా ప్రజలకు దగ్గర ఉండి ప్రజల అవసరాలు తీర్చడానికి ఒక ప్రతిపక్ష పార్టీకి అందుబాటులో ఉంటారని చెప్పి abbayya chowdary గారు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో Manikyarao, MTV, Kondalarapalem.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.